Welcome to Mark T V. ఈ రోజు మన గెస్ట్ రంగబాబు మనకు జూమ్ లైన్ లో అందు- అందుబాటులో ఉన్నారు. గుడ్ మార్నింగ్ రంగబాబు గారు.
గుడ్ మార్నింగ్ సార్, అందరికీ నమస్కారం అండి.
రంగబాబు గారు, ఏంటి మీ సమస్య ఏంటి?
నా పేరు
మీరు ఏ జిల్లా, ఏ రాష్ట్రం, మీ ప్రాబ్లం ఏంటి? క్లుప్తంగా బ్రీఫ్ చేయండి.
నా పేరు రంగబాబు అండి. మాది కృష్ణా జిల్లా ప్రొద్దుటూరు మండలం చిన్నగోలపాలెం గ్రామం, పెడన కాన్స్టిట్యున్సీ అండి. నాకు చిన్నగోలపాలెం గ్రామంలో ఒక ముప్పై ఆరు ఎకరాల భూమి ఉందని మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి. నా భూమిని ఒక శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి ల్యాండ్ గ్రాబరు ఈ మన పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ దొంగ దస్తావేజు పెట్టాడండి. నాకు పట్టాదార పాస్బుక్లు, అడంగళ్ళు, వన్ బి అన్నీ నా పేర్లు ఉన్నాయి. నేను బ్యాంకు లోన్ కూడా తీసుకోవడం జరిగిందండి, క్రాప్ లోన్స్. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఇవన్నీ గమనించి ఈ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో కరస్పాండెన్స్ సబ్ రిజిస్టర్లో ఉండడం వల్ల నా భూమిపై డబల్ రిజిస్ట్రేషన్ పెట్టాడండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఆటో మ్యూటేషన్ కొత్త వ్యవస్థ ఒకటి ఉందండి. ఈ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఈ ఆటో మ్యూటేషన్ ఒకటి ఉందండి. ఇప్పుడు అడంగల్లో నా పేరు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారు ఒక సర్క్యులర్ పాస్ చేశారండి. అడంగల్లో పేరు లేకుండా, పట్టాదారు పాస్బుక్ లేకుండా ఏ విధమైన రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పి. అయినప్పటికీ ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఏం కేర్ చేయరండి, ఏం లెక్క చేయరు. అడంగల్లో ఉన్నా లేకపోయినా సరే, పాస్బుక్లు ఉన్నా లేకపోయినా సరే, ఒకళ్ళ భూమి ఒకళ్ళు చేసేస్తాం ఇక్కడ ఆనవాయితీగా వస్తుందండి. కొన్ని వందల డాక్యుమెంట్లు చేశారండి ఇక్కడ. అది గమనించి శ్రీనివాస్ రెడ్డి ఇక్కడ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ పెట్టడం జరిగింది. నేను వెంటనే
ఇప్పుడు చెప్పండి.
నేను వెంటనే అది మేల్కొని ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులో గత ఆరు నెలల నుంచి కూడా రాత్రులు పగలు కూడా వెళ్లకుండా ఇక్కడే ఉండడం జరిగిందండి. ధర్నా శాంతియుతంగా ధర్నా చేస్తున్నాను. అయినప్పటికీ నన్ను వేరే ఆఫీసులో రిజిస్ట్రేషన్ అవుతుందని చెప్పి ఈ సబ్ రిజిస్టర్ ఇక్కడ ఉండి సబ్ ఉండి ఆఫీసులో పనిచేసే సబ్ రిజిస్టరే వేరే ఆఫీసులో రిజిస్ట్రేషన్ అవుతుందండి, అతను రేపు ఎల్లుండో రిటైర్మెంట్ రిటైర్మెంట్ అవుతున్నారు, ఆయన చేసేస్తారేమో అని చెప్పి అక్కడ పంపించి ఇక్కడ ఈ పార్టీ సంతకాలు, ఈ కేవైసీ, ఈ సైన్లు, ఈ రిజిస్ట్రేషన్కి సంబంధించి అన్ని కూడా చేసేసి అలా పెట్టి కూర్చున్నాడు అండి.
ఇప్పుడు స్టాంపు డ్యూటీ సబ్ రిజిస్టర్ సంతకం ఒకటే మిగిలింది. అది తంబేస్తే నా ముప్పై ఆరు నా ముప్పై ఆరు ఎకరాల పొలం మొత్తం పోయినట్టే అండి. ఇది ఆపడానికి అందరూ చుట్టూ తిరుగుతున్నాను. అహర్నిశలు రాత్రి రూపాయలు కూడా ఇక్కడే కాపలా కాస్తున్నాను, కాయడం జరుగుతుందండి.
ఓకే రంగబాబు గారు, మీరు మీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఆయన దృష్టికి తీసుకెళ్ళలేదా ఈ విషయము?
అవును సార్, రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి నేను చెప్పడం జరిగింది సార్, వెళ్ళడం జరిగింది. రఘురామకృష్ణరాజు గారికి చెప్పినప్పుడు వెంటనే ఆయన ఫోన్ చేసి సబ్ రిజిస్టర్ గారికి చెప్పడం జరిగిందండి. ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు గారు చెప్పారో అప్పటి నుంచి సబ్ రిజిస్టర్ గారు సెలవు పెట్టి గత ఐదు నెలల నుంచి సెలవు పెట్టి పారిపోయారు. తర్వాత ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ వీరవల్లి సురేష్ అని చెప్పి అతను వేశారండి. అతను వేస్తే అతను కూడా అతను కూడా ఇదే దావలో పైనంతో అంటే డబ్బులండి, డబ్బు ఉంటే ఏదైనా చేసేస్తారు రకం, డబ్బుంటే తాజ్ మహల్ కూడా చేసేస్తారండి వీళ్ళు, డబ్బులు ఇస్తే చాలు,
అంటే రంగబాబు గారు, మీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఇటువంటి ఒప్పుకోడు. ఒకవేళ ఆయన దృష్టికి వచ్చిన ఆయన దృష్టికి వచ్చినా కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకున్న తీసుకుంటాడనే ఆ సబ్ రిజిస్టర్ ఐదు నెలలు సెలవు పెట్టాడు.
ఒప్పుకోరండి. అవునండి.
మీరు ఇక్కడ రిజిస్టర్ ఆఫీసులో మీ ఆస్తి మీ భూమి పోతుందని ఇక్కడ వెయిట్ చేయడం కంటే మళ్ళీ ఒకటికి రెండు సార్లు రఘురామకృష్ణరాజు గారి దృష్టికి తీసుకెళ్ళొచ్చు కదా.
మళ్ళీ నేను ఫోన్ చేసి చెప్పడం జరిగిందండి. ఫోన్లో కూడా ఆయన అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉండి చెప్పారండి. కానీ ఇక్కడ సంథింగ్ ఏదో జరుగుతుందండి, ఏదో జరుగుతుంది. తర్వాత నేను ఎమ్మెల్యే గారికి చెప్పిన తర్వాత మళ్ళీ మరి ఎలా మేనేజ్ చేశారో ఏం చేశారో తెలియదండి. ఇక్కడ సీనియర్ అసిస్టెంట్ సరాబందరాజు అనే వ్యక్తి ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు చెప్పారో అవన్నీ వదులుకుని ఆఫీస్ సిస్టమ్ అంతా వదులుకుని బయటకు వచ్చేసాడండి. మళ్ళీ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ మళ్ళీ సిస్టమ్ దగ్గరకు వచ్చి మళ్ళీ చేయడానికి ప్రయత్నం చేశాడు, నా డబ్బు తమ్మేయడానికి ప్రయత్నం చేశాడు. ఈ లోపల బై లక్ అతను సస్పెండ్ అయ్యాడండి.
అసలు
యాక్చువల్గా ఏం జరిగిందంటే వీరవల్లి
చెప్పండి.
ఈ వీరవల్లి సురేష్ అన్న వ్యక్తి అతనైతే ఒంటి గంటకు తీసుకొచ్చి పార్టీలతో సంతకాలు సంతకాలు ఈ స్టాంప్ డ్యూటీ అన్ని కట్టించాడండి. పార్టీలతో సంతకాలు పెట్టించాడు. ఈ డిజిటల్ సైన్ వేయాలండి. Digital sign junior senior assistant సరాబంద్ రాజుతో ఏం చేయాలని చూశాడు. ఈ లోపల అతను సస్పెండ్ అయ్యాడు. ఇప్పుడు డిజిటల్ సైన్ ఒకటే మిగిలిందండి. అది ఎవరేస్తే వాళ్ళు ఎవరేస్తే వాళ్ళు వాళ్ళ పేరు వస్తుంది, వాళ్ళు సస్పెండ్ అవుతారండి.
ఓకే, మీరు
దానికి ఇప్పుడు
చెప్పండి రంగబాబు గారు చెప్పండి.
ఇప్పుడు ఎవరు బలవుతారో తెలియదు కానీ ఇప్పుడు ఇందులో జూనియర్ అసిస్టెంట్కి పనిచేస్తుందండి భాను అని, ఆవిడ్ని బలిపశువు చేయాలని చూస్తున్నారు.
మీరు
ఎవరైతే ఇప్పుడు ఈ దొంగ దస్తావేజ్ పుట్టిస్తున్నారో దానికి ఎవరిని బస్సు బలి బస్సు చేయాలని చూస్తున్నారు.
రంగబాబు గారు, మీరు తెలుగుదేశం పార్టీనే కదా?
అవునండి,
మీ వాట్సాప్ డిపిలో కూడా నారా లోకేష్ తో కలిసిన ఫోటో కూడా పెట్టుకొని ఉన్నారు.
అవును అవునండి, అవును అవును. నేను లోకేష్ గారిని కలిశానండి, చంద్రబాబు నాయుడు గారిని కలిశాను, డైరెక్ట్ గా కలిసి కలవ లోకేష్ గారు ప్రజా దర్బార్లో రెండు మూడు రెండు సార్లు కంప్లైంట్ చేయడం జరిగిందండి. అలాగే జనసేన పార్టీ ఆఫీసులో ప్రజావాణిలో చేయడం జరిగింది.
మరి ఎందుకు స్పందించడం లేదనుకుంటున్నారు వాళ్ళు?
గత సంవత్సరం నుంచి కూడా ఇదే సార్.
ఎందుకు స్పందించడం లేదనుకుంటున్నారు?
అది ఇక్కడ ఏం జరుగుతుందో అనేది నాకు అర్థం కావట్లేదండి. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ అండి. వైఎస్ఆర్సీపీలో పెడన జోగి రమేష్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన చక్రం తిప్పాడు అక్కడ. నేను అక్కడ శ్రీనివాస్ రెడ్డికి నాకు ఉన్న ఇబ్బంది ఎక్కడ కలిగిందంటే, నేను ఈ పెడన కాన్స్టిట్యున్సీలో ఒక పొలం నాలుగు ఎకరాల పొలం అమ్ముకున్నాను. మా అమ్మగారి క్యాన్సర్ నిమిత్తం, క్యాన్సర్ అయితే వైద్య వైద్య నిమిత్తం నేను నాలుగు ఎకరాల పొలం అమ్మడం జరిగింది. ఆ నాలుగు ఎకరాల పొలం అమ్మినప్పుడు ఈ శ్రీనివాసరెడ్డి అని చెప్పి ల్యాండ్ గ్రాబరు అది తెలుసుకుని దాన్ని డిస్ప్యూట్ రిజిస్ట్రేషన్లో పెట్టించేయండి, రిజిస్ట్రేషన్ అవనవ్వకుండా, రిజిస్ట్రేషన్ కాకుండా ఎంఆర్ఓకి ఆర్డీఓని మేనేజ్ చేసుకుని దాన్ని డిస్ప్యూట్ డిస్ప్యూట్ రిజిస్ట్రేషన్లో పెట్టడం జరిగింది. నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయడానికి వెళ్తే అది రిజిస్ట్రేషన్ అవ్వదు, అది డిస్ప్యూట్ రిజిస్టర్లో ఉంది, ఎంఆర్ఓని కలవమన్నారండి. నేను ఎంఆర్ఓని కలిశాను. ఎంఆర్ఓ గారు కలిస్తే ఇది శ్రీనివాసరెడ్డి అని చెప్పి అతను పెట్టించాడండి. మినిస్టర్ జో జోగి రమేష్ గారు మినిస్టర్ గారు ఫోన్ నుంచి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది నాకు, మీరు వెళ్ళి వాళ్ళని కలమన్నారండి. నేను శ్రీనివాసరెడ్డి దగ్గరికి వెళ్తే జోగి రమేష్ గారు పదిహేను లక్షలు అడిగారు, మీరు ఆ పదిహేను లక్షలు పట్టుకొస్తే నేను రిజిస్ట్రేషన్ చేయిస్తానండి. ఆ పదిహేను లక్షలు జోగి రమేష్ గారు వెళ్ళినాయో వెళ్ళదో మాకు తెలియదండి. ఆ పదిహేను లక్షలు మనకు శ్రీనివాసరెడ్డికి ఇచ్చాం మేము. ఎనిమిది లక్షల అకౌంట్లో కొట్టామండి, ఏడు లక్షలు బై హ్యాండ్ క్యాష్ ఇచ్చామండి. నా దగ్గర పొలం కొన్న రాజులే, భీమవరం రాజులు కొన్నారండి, వాళ్ళే బై హ్యాండ్ డబ్బులు కొట్టారు.
అంటే మీరు మీరు అతనికి లంచం ఇచ్చారు అంతేనా?
ఆ లంచం ఇచ్చారండి.
అంటే అతను అతను డిమాండ్ చేశారు, ఇంత డబ్బు ఇస్తే మీ నువ్వు అమ్ముకోవడానికి మేము ఆ పర్మిషన్ తీయిస్తాము అని చెప్పేసి చెప్పారు కాబట్టి మీరు పదిహేను లక్షలు ఇచ్చారు.
లంచం అతను అతను ఇచ్చారండి.
జోగి రమేష్ పేరు చెప్పాడు, కానీ జోగి రమేష్కి వెళ్ళిందో లేదో తెలియదు.
తెలియదండి నాకు.
ఆ బ్యాంకుకు సంబంధించిన ఎవిడెన్సెస్ అన్ని ఉన్నాయి మీ దగ్గర?
జోగి రమేష్ నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి. అకౌంట్లో కూడా ఎనిమిది లక్షలు కొట్టామండి మేము. మా దగ్గర పొలం కొన్న వ్యక్తి ప్రసాద్ రాజు అనే వ్యక్తి, ఆయన అకౌంట్లోంచి ఎనిమిది లక్షలు కొట్టారండి. ఏడు లక్షలు బై హ్యాండ్ క్యాష్ ఇచ్చామండి. నాతో పాటు డబ్బు ఇచ్చినప్పుడు నాతో పాటు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా సాక్ష్యం చెప్తారండి అవసరమైతే. అది గమనించి
అంటే ఇది నో నో ఈ ప్రాసెస్ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిందా, ఇప్పుడు జరిగిందా?
నేను ఈ సందర్భంలో జోగి రమేష్ గారికి చెప్పడం జరిగిందండి.
ఇదంతా కూడా ఇలా జరిగిందని జోగురామకృష్ణ గారు చెప్పలేదు.
కాదు కాదు, ఇది కాదు, ఈ ఇష్యూ గత ప్రభుత్వంలో జరిగిందా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిందా?
గత ప్రభుత్వంలో జరిగిందండి, గత ప్రభుత్వంలో జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి శ్రీనివాస్ రెడ్డి వీడి వల్ల ఏది కాదు అని చెప్పి అసలు నా భూముల విలువలు మొత్తం అన్ని వివరాలు తీసుకుని నా భూమిపై ఒక దొంగ దస్తావేజు తయారు చేయడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి అప్పటి నుంచి ఇవన్నీ లోకలోకలు తీసుకున్నాడు. ఇతని వల్ల ఏది కాదు, ఏమైనా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు ఆగేయచ్చు అని చెప్పి కొంతమంది కొంతమంది నాయకులు పక్కన పెట్టుకుని ఇలా చేయడం అతను పరి అతను దినచర్యగా మారిందండి. నేను అతను ముందు మొగల్తూరు సబ్ రిజిస్టర్ ఆఫీసులో పెట్టారు, అతను చేయించడం జరిగింది. తర్వాత మళ్ళీ ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో పెట్టారండి. డాక్యుమెంట్ అంత ఫైనల్ స్టేజ్కి వచ్చేప్పుడు నేను ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాను.
అంటే మీకు ఇటువంటి ఇబ్బంది కలుగుతున్నప్పుడు మీ టీడీపీ పార్టీ మీకు అక్కడ అండగా నిలబడలేదా?
దీనికి ప్రధాన నేను తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కలవడం జరిగిందండి. నేను లోకేష్ గారి ప్రజా దర్బార్లో ఒకసారి రెండు సార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే టీడీపీ ఆఫీసులో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. ఇవ్వడం వల్ల ఇప్పుడు దాకా ఆపకుండా వచ్చిందని నాకు అనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉంది. ఏ క్షణం ఎప్పుడు రిజిస్ట్రేషన్ అవుతుందో అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్నాం. నా కుటుంబ సభ్యులంతా ఇక్కడే కాపలా కాస్తున్నాం.
మీ మీ భూమి విలువ ఎంత అండి? మీ భూమి విలువ ఎంత ఇప్పుడు
సుమారు పాతి కోట్ల ఆస్తి ఉంటుందండి.
మార్కెట్ రేట్ ప్రకారం?
ఇరవై ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల ఆస్తి వరకు ఉంటుందండి.
కానీ మీకు ఎవరు అక్కడ సహకరించడం లేదంటారు.
ఎవరూ సహకరించట్లేదండి. ఇంకా అడంగల్లో వన్ బి పాస్బుక్లు అన్నీ నా పేర్లో ఉన్నాయండి. నా పేరు ఉండగా వాళ్ళ పేర్లు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తున్నారో కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇందులో రిజిస్ట్రేషన్ అయిన పది నిమిషాల్లోనే వాళ్ళ పేర్లు అన్నీ మారిపోతాయండి. నా పేరుని అడంగల్లో పాస్బుక్లు ఏమి ఉండవు ఇంకా.
ఓకే రంగబాబు గారు, మీ ఎమ్మెల్యే ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు ఫోన్ నంబర్ మీ దగ్గర ఉంది కదా,
ఉన్నదండి.
ఒకటికి నాలుగు సార్లు ఆయనకు చెప్పొచ్చు కదా.
రఘురామకృష్ణరాజు గారికి చెప్పడం జరిగిందండి. కాకపోతే మరి ఏం జరిగిందో ఏంటో పొరపాటు నాకు తెలియదు. కానీ ఈ రిజిస్ట్రేషన్ సార్
ఏమంటున్నారు రఘురామకృష్ణరాజు గారు? ఏమంటున్నారు?
రఘురామ రఘురామకృష్ణరాజు గారు చెప్పారండి, రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పారు, ఆయన స్వయంగా చెప్పారు.
అయినా కూడా వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఆ తర్వాత ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒకసారి మళ్ళీ చెప్పండి రఘురామకృష్ణరాజు గారికి.
టూ are three ఏం చేసామంటే ఆయన డైలీ ఏ జరిగినా మెసేజ్ పెడతా ఉంటాను. నేను ఆయనకి వాట్సాప్లో మెసేజ్ పెడతా ఉంటాను, ఆయన చూస్తూ ఉంటారు. ఇది చాలా ఇల్లీగల్ అండి, చాలా అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మరి దీని వెనకాల ఎవరైతే ఎవరున్నారో
ఇటువంటి పరిస్థితి రంగబాబు గారు, ఇటువంటి పరిస్థితి మీకు ఒక్కరికే ఉందా?
ఇంకా కొంతమందికి మీ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఉందా సేమ్ ప్రాబ్లం?
మా ప్రాంతంలో పెడన కాన్స్టిట్యున్సీలో ఈ జోగి రమేష్ గారు పర్సనల్ అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి ఇతను చేసే అక్రమాలు అన్ని ఇన్ని కావండి. ఆ పెడన కాన్స్టిట్యున్సీలో ఎవరిని అడిగి చెప్తారు? అతనికి అన్ని నా నాతో పాటు చాలా మంది బాధితులు ఉన్నారండి. అందరూ ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఆల్రెడీ అతని మీద నిన్న మొన్న ఈ గుర్తువేని పోలీస్ స్టేషన్లో మా పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులు నమోదయ్యాయండి. ఈ శ్రీనివాస్ రెడ్డి అనే ల్యాండ్ గ్రాబర్పై ఆల్రెడీ రెండు కేసులు నమోదయ్యి ఉన్నాయి. ఈ ఈ సిచ్యువేషన్లోనే ఒక గవర్నమెంట్ స్థలం ముప్పై ఎకరం పొలం, ఒక గవర్నమెంట్ భూమి ముప్పై ఎకరం భూమి ఎకరం మూడు లక్షలు అని చెప్పి అతను వేరే వాళ్ళ దగ్గర వేరే వాళ్ళకి అమ్మేశాడండి. అతను ప్రభుత్వ భూమి అని తెలిసి అతను ప్రభుత్వ భూమి అని తెలిసి నాకు ఈ భూమి వద్దు అని చెప్పి చెప్పడంతో అది పెద్ద ఇష్యూ అయిందండి. అతను కుర్తివేని పోలీస్ స్టేషన్లో మాకు సంబంధించిన పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. ఆ కేసు కూడా నమోదైంది అతని మీద. ఇప్పుడు నా భూమిని ఇక్కడే రిజిస్ట్రేషన్ మొదలు మన ఈ ఉండి మన పశ్చిమ గోదావరిలో ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీసులో నా భూమిని కూడా కాజేయడానికి నేను ఆ సంతకాలు లేకుండా, నేను ఆ దగ్గర ఏమైనా డబ్బులు తీసుకోకుండా, అగ్రిమెంట్ లేకుండా, ఏమి లేకుండా నా భూమి నాకు బదులు ఎవరితోనో అన్నోన్ పర్సన్తో ఈ రిజిస్ట్రేషన్ సంతకాలు పెట్టిన మొత్తం నా భూమిని కాజేయడానికి చూస్తున్నారు. దీని వెనకాల కొంతమంది కూటమి నాయకులు కూడా, అంటే కూటమి నాయకులు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఉపయోగించుకుని ఆయన డబ్బులు ఇచ్చి ఎర చూపి చేయి చేయిస్తున్నారు.
ఓకే, మీరు ఈ విషయాన్ని చెప్పండి.
నేను ఇది గమనించి నేను స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారిని కలవడం జరిగిందండి. ఐజీ గారిని కలిస్తే ఆయన పేరు అంబేద్కర్ గారు. సార్ ఇంత నేను నా రికార్డు మొత్తం పట్టుకెళ్తే అతను చాలా అవహేళనగా, మీరు రిజిస్ట్రేషన్ అయితే నా దగ్గర రండి, రిజిస్ట్రేషన్ అయితే కోర్టులో చూసుకున్నాను మాట్లాడుతున్నాను నేను. ఐజీ స్థాయి లాంటి అధికారి, ఒక ఐఏఎస్ గారు ఉన్న అధికారి అలా మాట్లాడితే మాలాంటి సామాన్యుల పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచించండి. మీ అవధేరిగా చెప్పుకోవాలి. ఇంత అక్రమంగా ఇంత అన్యాయంగా రిజిస్ట్రేషన్ ఎందుకు చేయాలి? వన్ బి పాస్బుక్లు అడంగలండి మా పేర్లు ఉండగా ఎవరితోనో రిజిస్ట్రేషన్ చేసి మీరు అంత అసలు ఇతని దగ్గర ఏం ఆశించి ఇన్ని ఇన్ని ఇంత కరప్షన్ చేస్తున్నారు మీరు? ఈ శ్రీనివాసరెడ్డి కట్టుకట్టి వేయలేమా? గత ప్రభుత్వంలో స్వయాన ఈ శ్రీనివాసరెడ్డి ఇలా చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ శ్రీ డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా దృష్టికి వెళ్ళిందండి ఇతను చేసే కబ్జాల గురించి. అయినా ఇతనిపై ఎందుకని క్రిమినల్ కేసు కట్టలేదు, ఎందుకని లోప చర్యలు తీసుకోవట్లేదు? ఇలా నాలాంటి బాధ్యులు చాలా మంది ఉన్నారండి.
ఓకే
ఇప్పుడు అతనికి మళ్ళీ ఇప్పుడు ఆ ప్రభుత్వంలో ఏదో జరిగిందనుకుంటే మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా కొమ్ము కాస్తున్నారు.
అసలు ఈ వ్యవస్థలో ఏం జరుగుతుందో ఏంటో కూడా ఏంటో అర్థం కాని పరిస్థితులు ఉన్నాం.
ఈ విషయమై మీరు రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ గారికి ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
అనగాని సత్యప్రసాద్ గారికి మేము వెళ్ళి చెప్పామని చెప్పడం జరిగింది. ఆయన కూడా ఏ తప్పు చేయరో జరగదని అంటున్నారు. కానీ అక్కడి నుంచే సెక్రటరియట్లోంచే ఇవన్నీ జరుగుతున్నాయని మాకు అనుమానంగా ఉందండి. ఇతను డబ్బులు ఆ ప్రభుత్వంలో డబ్బులు బాగా సంపాదించి ఈ సెక్రటరియట్లో పాత పరిచయాలు ఉపయోగించుకుని ఈ భూదందా, ఈ అక్రమ రిజిస్ట్రేషన్కు పాల్పడుతున్నాడు.
నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి? మీరు అక్కడే ఇంకా అక్కడే ఎన్ని రోజుల నుంచి ఉన్నారా రిజిస్టర్ ఆఫీస్లో మీరు?
గత ఆరు నెలలుగా నేను ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే రాత్రులు పగలు ఇక్కడే ఉంటాం.
కాదు కాదు, ఆరు నెలలుగా ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనేనా మీరు?
అహర్నిశలు ఇంటికి నా ఇంటికి కూడా వెళ్ళలేదండి, నా పిల్లల్ని కూడా చూడలేదు. ఆరు నెలల నుంచి నేను ఇక్కడే గాంధీ బొమ్మ ఉందండి, ఆ గాంధీ బొమ్మ దగ్గర పడుకోవడం. నేను భవానీ మాల్లో ఉన్నాను, అంతా అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను, నేను ఏది అబద్ధం చెప్పట్లేదండి. నేను భవ గాంధీ బొమ్మ దగ్గరే ఉన్నాను, గాంధీ బొమ్మ గారి దగ్గర అక్కడే పడుకుంటున్నాను, అక్కడే తింటున్నాను. ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిపోతుందో తెలియదండి. రిజిస్ట్రేషన్ అయిన తెల్లారి మాత్రం నా కుటుంబంతో ఎవరైతే బాధ్యులు ఉన్నారో, దీనికి ఎవరైతే ప్రధాన కారకులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాస్తే నేను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధపడి ఉన్నాను. నా కుటుంబం
కాదండి రంగబాబు గారు, మీరు ఆరు నెలల నుంచి మీ భూమి వేరొకరు ఎవరో కొట్టేస్తారని ఉండి రిజిస్టర్ ఆఫీసులోనే ఆరు నెలలుగా మీరు అక్కడ ఉన్నారంటే మీడియా మిమ్మల్ని గమనించలేదా?
మీడియా గమనించిందండి. మీడియా పాత్ర, మీడియా అందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు, దీన్ని వెలుగులో తీసుకొచ్చారు. ఉండి సబ్ రిజిస్టర్ ఆఫీస్లోనే ఒక ఇద్దరు సబ్ రిజిస్టర్లు సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయినప్పుడు కూడా ఈ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ డాక్యుమెంట్ పెండింగ్ ఉన్నదండి. ఆ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఇంత ఘోరంగా పాల్పడుతున్నారంటే దీనికి కారకులు ఎవరు, దీని వెనకాల ఉన్నది ఎవరు మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉండిపోయాం. ప్రభుత్వానికి అయితే తెలియదండి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా నేను దీనిపై నేను చెప్పదలుచుకున్నాను. రీసెంట్గా మా కుటుంబం, మా నాన్నగారు, మా తమ్ముళ్ళంతా కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి ఆయన ప్రజా ప్రజావాణిలో కంప్లైంట్ చేశారు. అలాగే నారా లోకేష్ గారికి కంప్లైంట్ చేశారు ఈ వన్ వీక్ బ్యాక్ అండి. ఎప్పుడు చేసి చేశారు, కానీ వాళ్ళందరికీ తప్పుడు సమాచారం ఇస్తున్నారండి, ఏది అవ్వలేదు రిజిస్ట్రేషన్ అని. కానీ డాక్యుమెంట్ అయితే పక్కాగా పెండింగ్లో ఉంది, ఇక్కడే ఉందండి. అది ఏ క్షణం రిజిస్ట్రేషన్ అయిపోతుందో తెలియదు, ఏ క్షణం తంబేసి డిజిటల్ వేస్తే సైన్ వేస్తే అయిపోతుంది. అన్నీ అయిపోయినాయండి. పార్టీ సంతకాలు చేసేసారు, స్టాంప్ డ్యూటీ కట్టేశారండి, ఓన్లీ డిజిటల్ సైన్ వేస్తే అయిపోతుంది. దీని వెనకాల ఏలూరు డిఐజీ గారు కానీ, జిల్లా రిజిస్టర్ గారు కానీ, ఐజీ గారు కానీ వీళ్ళందరూ కూడా నా సబ్జెక్టు మా మాకు తెలుసండి. కానీ వీళ్ళందరూ ప్రోత్సాహంతో జరుగుతుందని మాకు అనుమానంగా ఉంది.
అంటే అది ఇరవై ఐదు కాదు రంగబాబు గారు, అది దాదాపుగా మీరు ముప్పై కోట్ల రూపాయల ప్రాపర్టీ అంటున్నారు కాబట్టి దీంట్లో అందరూ ఇన్వాల్వ్ అయి చేస్తున్నారు అని అనుకుంటున్నారా మీరు?
ఇది చాలా పెద్ద క్రైమ్ అండి. అవునండి, అంతేనండి. నా అనుమానం ఏంటంటే, అనుమానం కాదండి, it's a true అండి. కంపల్సరీగా ఇతను అందరినీ మ్యానిపులేట్ చేసి, పాత పరిచయాలు ఉపయోగం అందరినీ మ్యానిపులేట్ చేసి నా భూమిని కాజేయడానికి చూస్తున్నారండి. ఒక ఇది వరకు మీడియా పాత్రికేయులు, మీడియా మిత్రులందరూ కూడా సపోర్ట్ చేశారు. ఇప్పుడు కొంతమంది ఇక్కడ లోకల్ నాయకులు మేనేజ్ చేసుకుని ఇది బయటికి రాకుండా చేసి రిజిస్ట్రేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారండి. నేను పడుకుంటే నన్ను బెదిరించి పది మంది రౌడీలతో తీసుకొచ్చి బెదిరించి నన్ను ఎక్కడి నుంచి వెళ్ళిపోవమని బెదిరించారండి. అయినా సరే నేను సిద్ధపడి ఉన్నాను తప్ప నేను వెళ్ళలేదండి. నేను భవానీ మాల్లో ఉన్నానని చెప్పి నన్ను కొట్టలేదు తప్ప, లేకపోతే నన్ను కొట్టి నన్ను ఎక్కడి నుంచి పంపే ప్రయత్నం కూడా చేశారండి.
ఒకవేళ మిమ్మల్ని మీరు రిజిస్టర్ ఆఫీస్ దగ్గర ఒంటరిగా ఉంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఎవరైనా ఏదైనా చేసినా, మీ కుటుంబాన్ని ఎవరైనా ఏదైనా చేసినా దానికి కారణం ఎవరని అనుకుంటున్నారు మీరు? కారణం ఎవరు?
దానికి ప్రధాన కారణం దానికి ప్రధాన కారణం శ్రీనివాస్ రెడ్డి అండి. ఇంకా అనుచరులు వీళ్ళు చాలా మంది ఉన్నారండి, పదిహేను మంది దాకా ఉన్నారు. వాళ్ళు నేను ఎక్కడ ఉన్నానా చూసుకున్నారండి. నేను ఆఫీసు లేకపోతే అన్ని ఆఫీస్కి వచ్చేస్తున్నారు. నైట్ ఒంటి గంట అయినా రెండైనా కాలేజ్ రావడం, చూడటం, దొంగతనంగా చూడటం అండి. నైట్ ఒంటి గంట ఒంటి గంటకి ప్రాంతంలో పార్టీలతో సంతకాలు ఈకేవైసీ తీసుకెళ్ళి ఏ సబ్ స్టాప్లో జరుగుతుంది ఇలా చెప్పండి? ఈ ఉండి సబ్ స్టాప్లోనే ఆ విధంగా జరిగింది. నైట్ ఒంటి గంటకి రిజిస్ట్రేషన్ ఏ ఆఫీస్లో జరగదండి. దొంగతనంగా నేను లేని టైంలో తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించారు. ఒక డిజిటల్ సైన్ కూడా మిగిలింది. దీని నేను నా ఆస్తి పోవడం పోతే నాకేదైనా అయితే ప్రధాన కారణం ఈ జోగి రమేష్ గారు ప్రధాన అనుచరుడు శ్రీనివాస్ రెడ్డి, అతని పేరు పులగం శ్రీనివాస్ రెడ్డి అండి. నెక్స్ట్ ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఇక్కడ దీనికి ఎవరు ప్రధాన కారకులు ఎవరైతే ఉన్నారో మన సబ్ రిజిస్ట్రార్ వీరవల్లి సురేష్ గారు, ఇంతకుముందు సస్పెండ్ అయిన తారాబంధు రాజు గారు, ఇంకా కొంతమంది సత్యనారాయణ, రౌడీ షీటర్ సత్యనారాయణ, వీరంతా కూడా నా భూమిని కాజేయడానికి చూస్తున్నారు.
ఓకే, మీరు రంగబాబు గారు మార్క్ టీవీ నుంచి, mark TV వేదికగా నారా లోకేష్ గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
సార్ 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 ఇది నాకు అన్ని హక్కులు ఉన్న భూమి నుండి పాస్ పట్టాదార పాస్బుక్లు వరంగల్లో వన్ బి అన్ని ఉన్న భూమిని సెక్రటరియట్లో కొంతమంది అధికారులను ఉపయోగించుకుని ఈ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఐజీ గారికి ఫోన్ చేయించుకుని ఆయన ప్రోద్బలంతో ఈ ఉండి సబ్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో ఈ దొంగ దస్తావేజు పెట్టడం జరిగిందండి. దయచేసి ఈ డాక్యుమెంట్ నిలుపుదల చేయండి.
మేము బతికేది ఈ ఆస్తులపై, మా జీవనాధారం ఈ ఆస్తులపై బతుకుతున్నాం మేము. ఏదైనా రిజిస్ట్రేషన్ అయితే అయితే నా కుటుంబం మొత్తం, మేము ముగ్గురు అన్నదమ్ములం, మాకు చిన్న చిన్న పిల్లలండి. నా కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేసి కూలి పని చేసుకున్న పరిస్థితి వస్తుంది. మాకేం చేయాలో అర్థం కాక, మాకేం చేయాలో తోయక నేను రాత్రులు కూడా ఇక్కడే పడుకుని ఇక్కడ కాపలాగా ఉండడం జరుగుతుంది. దయచేసి మా ఆస్తులకి దీని మీద ఎంక్వైరీ చేసి ఈ డాక్యుమెంట్ రిఫ్యూజ్ చేయండి, ఈ దొంగ దస్తావేజులు నిలుపుదల చేయండి. మీ మీడియా ముఖంగా మీ ద్వారా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే మన నారా లోకేష్ గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా నేను ప్రాధాయపడి అడుగుతున్నాను. దీనిపై ఒక్కసారి ఎంక్వైరీ చేయండి, నిజ నిజాలకు తెలుసుకుని మాకు న్యాయం చేస్తారని చెప్పి మీ మీ మీడియా ముఖంగా నేను కోరి ప్రార్థిస్తున్నాను.
Okay, thank you, thank you Rangababu, thank you very much.
Okay.